హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈ శ్రావణ మాసంలో నేను ఈ నాలుగు శుక్రవారాలు స్వా అమ్మవారికి పెడతానికి చీరలు తీసుకున్నాను. ఇవి చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, నాలుగు వారాలు అమ్మవారికి చీర పెడతాము. అవి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ప్యూర్ జరీ కోట అనమాట. ఈ శారీ నేను ఆన్లైన్లో కోటా నుంచి తెప్పించుకున్నాను. దీనికి బార్డరు ప్లెయినే వచ్చింది, సాటిన్ బార్డర్ వచ్చింది అనమాట. సాటిన్ బార్డర్ వచ్చింది, జరీ లేదు. సిల్వర్ బుటీస్ వచ్చినాయి, ఆరెంజ్ కలర్తో పూలు, థ్రెడ్, సిల్వరు. పళ్ళు ఇది పళ్ళు ఇలా అనమాట. ఇది ప్యూర్ జరీ కోట. దీనికేమో బ్లౌజ్ ఇలా వచ్చింది, బుటీస్ కూడా వచ్చినాయి. బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చినాయి, జరీ బుటీస్ వచ్చినాయి, సిల్వర్ జరీతో చీరలో వచ్చినట్టు బుటీస్ వచ్చినాయి. నేనేమో హ్యాండ్స్ కన్ను నెక్కి ఇలా ఆరెంజ్ కలర్ వచ్చింది కదా చీరలో, ఇలా పైపింగ్ చేయించుకున్నాను అనమాట ఆరెంజ్ కలర్తో. ఇది ప్యూర్ జరీ కోట. ఇది కూడా అదే ఇది కూడా అదే అనమాట. సిల్వర్ బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డరు, మునియా బార్డర్ అనమాట. ఇది పైతానిక్ లాగా మునియా బార్డర్ వచ్చింది. దీనికి కూడా సిల్వరే వచ్చింది, బుటీస్ వచ్చినాయి, సిల్వర్ బుటీసు. పళ్ళు ఇలా వచ్చింది, కింద గోరంచు బార్డరు, పళ్ళు ఒకే కలర్ వచ్చింది, మెరూన్ కలరు. బ్లౌజ్ అనమాట ఇది. మునియా బార్డర్ వచ్చి బుటీస్ వచ్చినాయి, పళ్ళు కలరు. ఇదిగోండి, దీనికి కూడా అంతే శారీ కలర్తో పైపింగ్ చేయించుకున్నాను అనమాట. ఇది ప్యూర్ జరీ కోటానే. ఇది గద్వాల్ అనమాట. ఇది గద్వాల్ శారీ. ఇది కూడా ఆన్లైన్లోనే. నేను గద్వాల్ వెళ్ళినప్పుడు వాళ్ళ నెంబర్లు ఉంటే వాళ్ళు రోజు స్టేటస్లో పెడతారు, అలా ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను ఇది కూడా.
ఇదిగోండి చీర అంతా ఇలా వస్తుంది. కింద పెద్ద బార్డరు, చీరంతా ఇలా జిగ్జాగ్ లాగా స్ట్రైప్స్ వచ్చినాయి. పైన ఏమో చిన్న బార్డర్ అన్నమాట. చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీరంతా స్ట్రైప్స్, జరీ సిల్వరు స్ట్రైప్స్ వచ్చినాయి. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు. చీరంతా ఇలా అన్నమాట. ఇది మహేశ్వరి సిల్ సిల్క్స్ అన్నమాట. ఇవి మహేశ్వరి సిల్క్ పళ్ళు. ఇది ఇది శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది. జరీ బార్డర్ వచ్చింది కింద కొంచెం జరీ బార్డరు, పళ్ళు. ఇదేమో బ్లౌజు, ఇది బ్లౌజ్ వచ్చింది ఎల్లో కలరు, మహేశ్వరి సిల్క్ ఇది. ఇది కూడా ఫ్యాబ్రిక్ మెత్తగా బాగుంటుంది అన్నమాట, మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇది అదే నేను వేరే వాళ్ళకి పెట్టడం కోసం తీసుకున్నాను. ఇది మహేశ్వరిలో తెచ్చా, మహేశ్వరి సిల్క్ ఇది కూడా. ఇది పళ్ళు, ఇది పళ్ళు, సిల్వర్ బార్డరు, రెండు వైపులా ఒకేలాగా, రెండు వైపులా ఒకే బార్డరు. చీరంతా ఇలా అన్నమాట, బుటీస్ వచ్చినాయి ఇలా. పళ్ళు ఇది, ఇది పళ్ళు, ఇది శారీ. దీనికి బ్లౌజ్ కూడా రన్నింగే, రన్నింగ్ బ్లౌజ్.
ఇవి ఫ్రెండ్స్ శ్రావణ మాసం కోసం నేను నా కలెక్షన్స్ ఇది. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శ్రావణ మాసం ఏంటో మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends.